పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియచేస్తూ ఫిబ్రవరి పద్నాలుగవ తారీఖు విభూది బుధవారం తపస్కాల ప్రారంభం. విభూది బుధవారం తపస్కాలం వి విభూది బుధవారంతో ప్రారంభమై నలభై రోజుల పాటు సాగుతూ పవిత్ర గురువారం నాడు ముగుస్తుంది. మన నుదిటి మీద గురువుల చేత ఆశీర్వదింపబడిన విభూతిని ధరించి తపస్కాలమునకు మనమంతా కూడా స్వాగతం పలుకుతాం. విభూది దుఃఖం, వేదన, మరణం, పశ్చాత్తాపం, ప్రాయశ్చిత్తమున గుర్తు. విభూతిని ఉపయోగించే సాంప్రదాయ పాత నిబంధన నుండియే ఉన్నది. ఎస్తేరు గ్రంథం నాలుగో అధ్యాయం ఒకటో వచనం, యోబు గ్రంథం నలభై రెండో అధ్యాయం ఆరో వచనం, దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయం మూడో వచనం. విభూది బుధవారం నాడు దివ్య బలిపూజలో గురువు ఆశీర్వదించిన విభూతిని మన నుదిటిపై సిలువ గుర్తు వేస్తూ, ఓ మానవుడా, నీవు ధూళి నుండి పుట్టితివనియు తిరిగి ధూళికి మారిపోవుదువనియు స్మరించుకొనుము. లేక చేసిన పాపములకు ప్రాయశ్చిత్తపడి క్రీస్తు సువిశేషమును నమ్ముకొనుము అని చెప్తారు. విభూది యొక్క తాత్పర్యం పశ్చాత్తాపపడి పాపాలకు ప్రాయశ్చిత్తమవడం. పాత నిబంధనలో నినివే ప్రజలు గోనెపట్ట బూడిదతో విభూదితో పశ్చాత్తాప పడిన విధమున మనం కూడా మన నుదిటిపై విభూతిని ధరించి మన పాపముల కోసం, పాపపు జీవితం కోసం పశ్చాత్తాపడుతూ ఉన్నాం. నుదిటి మీద విభూతిని ధరించి శ్రమల కాలానికి ఆహ్వానం పలుకుతూ క్రీస్తు శ్రమలలో భాగం పంచుకుంటూ ఉన్నాం. విభూది బుధవారం శ్రీ సభ ఉద్దేశం సనాతన కాలం నుండి పవిత్ర భస్మం లేదా విభూది దుఃఖానికి, ప్రాయశ్చిత్తానికి మంచి ప్రతీకగా నిలిచింది. యోబు, యిర్మీయా వంటి మహామహుల జీవితాల్లో దీన్ని గమనించవచ్చు. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ప్రభువు బూడిద పశ్చాత్తాపానికి గుర్తని చెబుతారు. కనుకనే అర్థవంతంగా శ్రీసభ ఈ దినాన్ని ఏర్పరిచి క్రీస్తు జీవితాన్ని మనలో ముద్రింప ప్రయత్నిస్తుంది. పశ్చాత్తాప పడనిదే మీరు కూడా నశిస్తారని ప్రభు రూఢిగా చెప్తారు. లూకా సువార్త పదమూడో అధ్యాయం మూడవ వచనం. ఈ విధంగా సమయానికి గుర్తు చేసి మనకు హెచ్చరిక చేస్తున్నందుకు దేవునికి, శ్రీసభకు మనము ధన్యవాదాలు తెలుపుకోవాలి.
విభూది దేవుడు మన అందరికీ ప్రసాదించిన కృపాకాలం, మారు మనసు పొందటానికి మనకు ఉపయోగపడే పవిత్ర కాలం. ఎవరైతే తపస్కాలంలో బయట ప్రపంచానికి దూరంగా ఉంటూ ప్రార్థన, ఉపవాసం, శిలువ మార్గం, జపతపాలను విశ్వాసంతో ఆచరిస్తారో వారి జీవితం అందమైన విశ్వాస జీవితంగా, ప్రభు మెచ్చిన జీవితంగా మారుతుంది. ఈ పవిత్రమైన సమయంలో మనమంతా కూడా పరిశుద్ధ గ్రంథంలో ఈ సంఘటనను స్మరించుకుందాం. క్రీస్తు భగవానుడు మోక్షానికి వెళుతూ భయపడుతున్న తన శిష్యులకు చూశాడు. మీరు భయపడవద్దు, త్వరలో నేను రెండవ రాకడగా వస్తాను. అప్పటి వరకు నేను మీకు ఒక ఆదరణకర్తను, అనగా పవిత్ర ఆత్మను మీకు అండగా పంపుతాను. అది మీకు తోడుగా ఉంటుంది. దాని దానిని మీరు పొందుకోవాలి అంటే మీరు ఎడతెగక ప్రార్థించాలి అని చెప్పారు. అపోస్తులు ప్రభు మాటను విశ్వసించి మరియ తల్లితో కలిసి ఎడతెగక ప్రార్థించారు. దేవుడు వాగ్దానం చేసిన పవిత్ర ఆత్మ అగ్ని నాలుకల రూపంలో వారిపైకి వించేసి వచ్చింది. అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయం ఒకటో వచనం నుండి నలభై రెండవ వచనం వరకు. ఇది ఒక అద్భుతమైన సంఘటన. ప్రార్థనకు చాలా శక్తి ఉంది. ఇంకా చెప్తూ చెప్పుకుంటూ పోతే ఇలాంటి సంఘటనలు ఎన్నో మనకు పరిశుద్ధ గ్రంథంలో కనిపిస్తాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, తపస్కాలంలో ప్రతి ఒక్కరూ ప్రతిరోజు దేవునితో మనసు విప్పి మాట్లాడాలి, అనగా ఎడతెగక ప్రార్థించాలి. ప్రార్థన మనలోని పాపాన్ని తీసివేసి దేవుణ్ణి ఐక్యపరుస్తుంది. రెండు, ఉపవాసం. తపస్కాలంలో దీక్ష తీసుకున్న తీసుకోకపోయినా తప్పకుండా మనం ఒక పొద్దు ఆచరించడం చాలా మంచిది. ఉపవాసం అంటే ఆహారానికి దూరంగా ఉంటూ కడుపు మార్చుకోవడం కాదు. పూర్ణ హృదయంతో, పూర్ణ మనస్సుతో దేవుని దగ్గరగా జీవిస్తూ బ్రతుకు మార్చుకోవడం. ఉపవాసానికి అర్థమనగా ఉప దగ్గరగా వాసం జీవించుట. దేవునికి దగ్గరగా జీవిస్తూ చేసే ఉపవాసాన్ని దేవుడు అమితంగా ఇష్టపడతారు. నేను ఇష్టపడినది ఉప ఉపవాసం ఇది. మీరు అన్యాయపు బంధములను విప్పుడు, ఇతరుల మెడ మీద కెత్తిన కాడిని తొలగింపుడు, పీడితులను విడిపింపుడు, వారిని ఎట్టి బాధలకు గురి చేయకుడు. మీ భోజనమును ఆకలిగొన్న వారికి వడ్డింపుడు, ఇల్లు వాకిలు లేని వారికి ఆశ్రయమిండు, బట్టలు లేని వానికి దుస్తులిండు, మీ బంధువులకు సహాయము నిరాకరింపకుడు. యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయం ఆరు ఏడు వచనములు.
క్రీస్తు భగవానుడు లోక కళ్యాణం కోసం ఉపవాసాన్ని చేశారు. దేవుడు ఉపవాసాన్ని అమితంగా ఇష్టపడటం వెనుక ఉన్న కారణం ఏంటి అంటే, క్రీస్తులో ఎటువంటి పాపం లేదు. ఆయన శరీరంతో కాకుండా ఆత్మతో ఉపవాసం చేశారు. ఈనాడు మన ఉపవాసాలు ఎలా ఉన్నాయి? ఆత్మ పరిశీలన చేసుకోవాలి. శత్రువులు క్షమించకుండా, తోటి వారిని ప్రేమించకుండా, మనసు నిండా కుళ్ళు కుతంత్రాలు నింపుకొని ఉపవాసం చేస్తే అసలు దేవుడు దాన్ని అంగీకరించరు. మనం కూడా క్రీస్తు వలె పరిశుద్ధమైన మనసుతో పూర్ణ హృదయంతో ఉపవాసం చేయాలి. మూడు, పాప సంకీర్తనం చేయటం. శ్రీ సభ ప్రవేశపెట్టిన ఏడు పవిత్ర దివ్య సంస్కారాల్లో పాప సంకీర్తనం సంస్కారం ఒకటి. తప్పిపోయిన కుమారుని ఉపమానంలో తండ్రిని ఏ విధంగా విడిచి వెళ్ళిన కుమారుడు ఏ విధంగా అయితే తన తప్పును తెలుసుకుని తండ్రిని చేరుకున్నాడో, పాప సంకీర్తనం సంస్కారం కూడా పాపం వలన, ఈ లోకాశల వలన దేవుని నుండి విడిపోయిన మన అందరినీ కూడా తిరిగి దేవుని ఒడికి చేరుస్తుంది. తపస్కాలంలో తప్పక మనము పాప సంకీర్తనం చేయాలి. దీనివలన మన హృదయం పరిశుద్ధంగా మారుతుంది. హృదయ శుద్ధి కలవారు ధన్యులు, వారు దేవుని దర్శిస్తారు అని ప్రభు పలుకుతూ ఉన్నారు. కాబట్టి మనం పలుకుతూ ప్రభు పలుకుతూ ఉన్నారు కాబట్టి మనం తప్పక పాప సంకీర్తనం చేయాలి. ఇంకా అనుదినం బైబిల్ ధ్యానం, పునీతుల జీవిత స్మరణలు, పద్నాలుగు స్థలాల ధ్యానం, పుణ్యక్షేత్రాలు సందర్శన, ఇవన్నీ కూడా మనం ఆచరించే తపస్కాలాన్ని ఫలవంతం చేస్తాయి. తపస్కాలం మనిషికి మానవత్వం వైపును దైవత్వం వైపును మలుస్తుంది. మానవ సంబంధాలను దైవ సంబంధాలను మెరుగుపరుస్తుంది. మనిషిని క్రమశిక్షణలో నడుపుతుంది. స్వార్థం కాక త్యాగ స్వభావునిగా మారుస్తుంది. సమాజానికి ఈ కాలం ఎంతో తోడ్పడుతుంది. చెడు త తరిగి మంచి పెరుగుతుంది. శోధనలు మన పాపం కట్టుకునే దానికి కాదు వచ్చేది, మన ఆధ్యాత్మిక జీవితాన్ని దృఢమైన దృఢపరిచేదానికి క్రీస్తు వలె దైవ వాక్కు ద్వారా సైతాన్ని జయిద్దాం. ఈ తపోకాలాన్ని అత్యంత పవిత్రంగా ఆచరిద్దాం. అందరికీ వందనాలు.